ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారము. శ్రీ వరసిద్ధి వినాయకుని యొక్క నవరాత్రుల సందర్భంగా గణేష్ ముద్ర ఎలా చేయాలి తెలుసుకుందాము. ఈ గణేష్ ముద్ర చేయడం వల్ల కలిగే లాభాలు ఏంటి, స్పిరిచువల్గా వచ్చే మనకి బెనిఫిట్స్ ఏంటనేవి తెలుసుకుందాము. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. వక్రతుండం కలిగినటువంటి, అలానే పెద్ద ఆకృతి కలిగినటువంటి, కోటి సూర్యుల యొక్క ప్రకాశవంతమైనటువంటి వెలుగుకి సమానమైనటువంటి ఓ విఘ్నేశ్వర, మేము ఏ కార్యం తలపెట్టినా కానీ ఆ కార్యమందు మంచి విజయాన్ని అందించు తండ్రి అని చెప్పేసి దీని భావం కదా. అలానే ఎవరైతే ఈ గణేష్ ముద్రని ప్రాక్టీస్ చేస్తారో, ఈ గణేష్ ముద్రని సాధన చేయటం వల్ల లైఫ్లో ఎదురయ్యేటువంటి ఆబ్స్టికల్స్ అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే సైంటిఫిక్గా కూడా మనకి శరీరానికి సంబంధించినటువంటి అనేక రుగ్మతల్ని తొలగించుకోవచ్చు. అవేంటో తెలుసా? ఈ గణేష్ ముద్ర చేయడం వల్ల అనాహత చక్ర అనేది యాక్టివేట్ అవుతుంది. అనాహత చక్రం హృదయ స్థానం దగ్గర ఉంటుంది. హృదయానికి సంబంధించినటువంటి వ్యాధులన్నీ కూడా తగ్గుముఖం పట్టడానికి ఈ ముద్ర చాలా హెల్ప్ అవుతుంది. అలానే బ్రెయిన్ కూడా చాలా శక్తివంతంగా, గణపతి మనకి దేనికి ప్రతీక? చాలా శక్తివంతుడు, బలవంతుడు కదా. అలానే మన బ్రెయిన్ కూడా చాలా. ఇప్పుడు ఈ గణేష్ ముద్రని ఎలా సాధన చేయాలో చూద్దాం ఒకసారి. చూడండి, చక్కగా మ్యాట్ మీద కూర్చోండి. మీరు చైర్లో అయినా సోఫాలో అయినా మీకు ఎక్కడ కంఫర్టబుల్గా ఉంటే అక్కడ కూర్చోవచ్చు. మ్యాట్ మీద కూర్చునే వాళ్ళు పద్మాసన స్థితి, సుఖాసన స్థితి లేదా స్వస్తికాసన, సిద్ధాసన, ఎనీ మెడిటేటివ్ పోస్చర్ మీకు ఏది కంఫర్టబుల్గా ఉంటే అందులో కూర్చోవచ్చు. ఇందులో ఏంటంటే మళ్ళీ ఇంకొకటి, మీకు దీనికి టైంతో సంబంధం లేదు. జనరల్గా యోగాలో ఏంటంటే ఫుడ్ తిన్న తర్వాత ఏం ప్రాక్టీస్ చేయకూడదని చెప్తాం కదా, ఓన్లీ వజ్రాసనమే. అలానే ఈ ముద్రని మీరు ఎప్పుడైనా కూడా సాధన చేసుకోవచ్చు. సరే, ఒకసారి అసలు ఈ గణేష్ ముద్ర అనేది ఎలా చేయాలో చూద్దాం. రెండు అరచేతులు ఇలా ఓపెన్ చేసి చక్కగా ఈ ఎనిమిది వేళ్ళని ఇలాగ కలిపి ఉంచాలి. ఈ విధంగా ఒక హుక్ లాగా హుక్ లాగా పెట్టేసి శ్వాస తీసుకొని నిదానంగా ఈ తమ్ నెయిల్స్ని, బొటన వేళ్ళని ఈ విధంగా క్లోజ్ చేయాలి. రెండు వైపులా మూసి ఉంచాలి. నిదానంగా శ్వాస తీసుకొని ఇలాగ హుక్ని పట్టుకొని లాగినట్టు ఇలాగ లాగాలి. చూడండి, ఇలా కొన్ని సెకండ్ల కాలం పాటు హోల్డ్ చేయాలి. One two three four five six seven eight nine ten. మళ్ళీ ఎక్సేల్ ఎక్సేల్ చేస్తూ హ్యాండ్స్ని లూజ్ చేయాలి. మళ్ళీ బ్రీదింగ్, శ్వాస తీసుకుంటూ వీలైనంత హుక్ లాగా బిగించి చక్కగా లాగాలి. మరీ గట్టిగా లాగొద్దు. మీకు ఎంత కంఫర్టబుల్గా ఉంటే అంత కంఫర్టబుల్గానే పుల్ చేయండి. Just loosen your body.
చక్కగా అలా కొన్ని సెకండ్ల కాలం పాటు ఉండాలి. శ్వాసతో పాటు కలిపి చేసినప్పుడు చాలా మంచి బెనిఫిట్స్ వస్తాయి అన్నమాట. మళ్ళీ స్లోగా రిలీజ్ చేయాలి. మళ్ళీ ఇంకొకసారి మనం breathe in, breathe in, breathe in, yes, hold చేయండి. ఈ విధంగా ఫైవ్ రౌండ్స్ కంప్లీట్ చేయాలి. ఒక్కొక్క రౌండ్లో టెన్ నుంచి ఫిఫ్టీన్ సెకండ్స్ వరకు కూడా హోల్డ్ చేయొచ్చు. ఓకే, ఇప్పుడు మళ్ళీ స్లోగా ఎక్సేల్ చేస్తూ రిలీజ్ చేయాలి. మనసును ఫోకస్ చేస్తూ రిలీజ్ చేయాలి. మళ్ళీ ఇప్పుడు ఆపోజిట్ హ్యాండ్తో చేయాలి. ఓకే, ఇందాక లెఫ్ట్ హ్యాండ్ ముందు వైపు ఉంది కదా, ఇప్పుడు రైట్ హ్యాండ్ ముందు వైపు ఉంచి మళ్ళీ ఫింగర్స్ని హుక్ లాగా ఫోల్డ్ చేసేసి ఈ థంబ్ నెయిల్స్ని ఈ విధంగా ఉంచేసి ఇప్పుడు చక్కగా ఇలా ఇన్హేల్ చేస్తూ చేతుల్ని బాగా లాగాలన్నమాట. ఇవి హృదయ స్థానం దగ్గరే ఉండాలి, ముందుకి ఉండకూడదు, పైకి ఉండకూడదు, కిందికి ఉండకూడదు. ఓకే, ఎగ్జాక్ట్లీ హృదయ స్థానం దగ్గర ఉంటుంది కాబట్టి అనాహత చక్రాన్ని స్టిమ్యులేట్ చేస్తూ ఉంటుంది అనమాట. ఈ విధంగా కంటిన్యూ చేయండి with smiley face. Breathe in, hook లాగా బిగించి ఇలా లాగాలి. మళ్ళీ ఎక్సేల్ చేస్తూ రిలీజ్ చేయాలి. స్టార్టింగ్లో చేస్తున్నప్పుడు కొంచెం షోల్డర్స్, హ్యాండ్స్ పెయిన్ వస్తుంది. మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసినట్లయితే మీకు అలవాటు అవుతుంది. స్లోగా చేయాలి.
ఈ గణేష్ ముద్రని చక్కగా శ్వాసకి అనుసంధానం చేసి ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. మీకు ఎంత కంఫర్టబుల్గా ఉంటే అంత కంఫర్టబుల్గానే ఈ విధంగా చేతులు లాగుతూ ఉండాలి. ఈ గణేష్ ముద్ర అనాహత చక్రాన్ని స్టిమ్యులేట్ చేస్తుందని చెప్తున్నాం కదా. అనాహత చక్రానికి మంత్రమైనటువంటి ఎం అని చెప్పేసి కళ్ళు మూసుకొని చక్కగా ఎం ఎం ఈ విధంగా కూడా మీ యొక్క గణేష్ ముద్రని మీరు సాధన చేయొచ్చు. ఎం బీజ అక్షరాన్ని కూడా ఉచ్చరించవచ్చు. శ్వాసను తీసుకుంటూ శ్వాసను విడిచిపెడుతూ కూడా చేయొచ్చు. ఇలా మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయాలి. రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తున్నట్లయితే మంచి బెనిఫిట్స్ మీ సొంతం అవుతాయి. ఇంకా ఈ గణేష్ ముద్ర చేయడం వల్ల కొంతమంది పెద్దవాళ్ళలో పరిశీలించినట్లయితే షివరింగ్, పార్కిన్సన్స్ అంటారు, వణుకుడు, కాళ్ళు చేతులు వణుకుతూ ఉంటాయి. వాళ్ళకు కూడా ఏంటంటే ఈ ముద్రని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసినట్లయితే అవి కూడా తగ్గుముఖం పడతాయి అన్నమాట. ఇలాంటి మంచి బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఈ గణేష్ ముద్రని అందరూ తప్పకుండా ప్రాక్టీస్ చేసి ఫలితాలను పొందాలని కోరుకుంటున్నాము. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి మరి.